ఒక అవమానకరంగా ఆ పోతే పోనే ఉండి అన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో అటు లోకేష్ బాబు కానీ ఆయన తండ్రి చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా నిర్లక్ష్యమైనటువంటి పరిస్థితులు నాకు నా పట్ల చూపించడమే కాకుండా, ఏం తప్పు చేశాను నేను? ఇంత పెద్దవాడిగా, ఇంత అనుభవం కలిగినటువంటి వాడిగా ఉన్నటువంటి నేను ఎండనక కొండనక ఆర్థిక ఇబ్బందులు ప్రక్కన ఉన్నప్పటికీ పార్టీకి చిన్న ఇబ్బంది రాకుండా పార్టీని ఆకాశం అంత ఎత్తి తీసుకెళ్లాను నేను. ఈ సందర్భంలో నాకు ఆయన ఇచ్చినటువంటి మర్యాద, నా మెడ మీద చెయ్యి గెంటేశాడంటే ఇది ఏ రకంగా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నేను బాధపడుతున్నటువంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు నా బాధను గమనించినటువంటి ఆ ప్రాంత ప్రజలందరూ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు నన్ను పిలవడం, నేను ఈవేళ వారి దగ్గరికి రావడం, వారు ఎంతో హృదయపూర్వకంగా వారి నాన్నగారి దగ్గర మంత్రి చేశాను నేను. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ఆ రోజుల్లో పనిచేస్తున్నప్పుడు నాకు ఇచ్చినటువంటి ఆదరణ కానీ ప్రోత్సాహాలు కానీ ఈవేళకి కూడా జ్ఞాపకం ఉన్నాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈవేళ చిన్న వయసు, అనేక అనేక సవాళ్లు ఎదుర్కొంటూ ఈ రోజు రాష్ట్రాన్ని ఒక మంచి సమాజ నిర్మాణం కోసం కష్టపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసినప్పుడు నా హృదయం చాలా ఒక ఆందోళన భరితమైనటువంటి లేదా ఒక ఆవేదనకు గురయ్యాను నేను. కానీ ఆయన నన్ను హక్కుని చేర్చుకుని, ఆదరించి, నన్ను హత్తుకుని, మేమున్నాం, ఈ పార్టీ మీది, మీ ఇంటికి మీరు వచ్చారు, మీరు రండి, పనిచేయండి, నేను ఉన్నాను అన్నటువంటి ఒక భరోసా, ఒక ధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని వారి మాటల ద్వారా మాకు చూపించినప్పుడు చాలా ఆనందం కలిగింది.